ఎన్నికల సీజన్, ప్రచార సీజన్ ప్రారంభమైన తర్వాత అంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డిని అనరాని మాటలు ప్రతిపక్ష నాయకులు అంటున్నారు, మీడియాలో అంటున్నారు, సోషల్ మీడియాలో కూడా అంటున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డిని కించిత్తు కూడా అవి కదల్చలేకపోతున్న విమర్శలు. ఒకడు పవన్ కళ్యాణ్ పాతాళంలోకి తొక్కేస్తా జగన్ని అంతు చూస్తా అంటూ రంకెలు వేస్తాడు, తర్వాత జ్వరం వచ్చి ముడుచుకుని పండుకుంటాడు. ఆయన గురించి ప్రజలు నవ్వుకుంటున్నారు అన్న విషయం ఆయనకు తెలుసో తెలియదు కానీ ప్రజలందరికీ తెలుసు. ఈయన ఉట్టి అర్భకపు మనిషి, కబుర్లు తప్ప కార్యాచరణ ఉండదని అందరికీ బాగా తెలిసిపోయింది. ఇటీవల కాలం ఆయన ప్రజా జీవితంలో ప్రవేశించిన కొద్దీ ఈ విషయం బాగా తెలిసింది. ఒక వంక 10 రోజులు పైగా మండు టెండలో ప్రచారం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఒకరోజు తన సొంత నియోజకవర్గము పిఠాపురంలో ప్రచారం చేసి జ్వరం వచ్చి మూలబడ్డ పవన్ కళ్యాణ్ ఎక్కడ, తెనాలి పర్యటన ఆపివేసిన పవన్ కళ్యాణ్ ఎక్కడ అని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఒకడు కొడతానంటాడు, అయితే జగన్ ఏమీ అనడు. ఒకడు అన్నీ రాసి పెట్టుకున్నా అంటాడు, జగన్ నవ్వుతాడు. అంటే ఎర్రి బుక్కులోను ఎర్రి పుస్తకంలో రాస్తానంట కదా వెర్రిపప్ప ఒకడు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఒకడు హే జగన్ నువ్వు ఎవడివి జగన్ అంటాడు. జగన్ నేను సీఎం అని కూడా బదులు ఇవ్వడు, ఆయన మౌనంగా ఉంటాడు. ఆయన సన్నిహితులు కొంతమంది సోషల్ మీడియాలోనూ ఆయనకి సమాధానం చెప్పవచ్చు, ఎవరికి, పవన్ కళ్యాణ్. కానీ జగన్ మాత్రం మాట్లాడాడు. ఒకడు మీ నాన్ననే చూసా నువ్వు ఎంత అంటాడు చంద్రబాబు నాయుడు. జగన్ సైలెంట్గానే ఉంటాడు. ఆయన రాజశేఖర రెడ్డి గారిని ఏం చూశాడు చంద్రబాబు నాయుడు? రాజశేఖర రెడ్డి దగ్గర ఒకనొక దశలో చేతులు కట్టుకుని నిలబడే టైప్లో చంద్రబాబు ఉండేవాడు అన్న విషయం చాలామందికి తెలీదు. అంటే ఎర్లీ లైఫ్, పొలిటికల్ లైఫ్లో. తర్వాత ఆయన ముఖ్యమంత్రి తొందరగా అయ్యాడు. ఆయన చలాకీతనం అది, ఆయన సమర్థత అది, దానికి మనం ఎవరు తప్పు పట్టట్లేదు. అయితే రాజశేఖర రెడ్డినే చూశాను నువ్వెంత జగన్ అంటే నవ్వు వస్తుంది. నిన్ను లోపల వేస్తా అని ఒకడంటాడు, నిన్ను ఓడిస్తా అని ఒకడంటాడు, రాజారెడ్డి రాజ్యాంగం అని ఒకడు విమర్శిస్తాడు. ఏంటి ఇంకా ఏదో బాడఖావు లాంటి తిట్లు కూడా ఒకడు చెత్తముండా కొడుకులు తిడుతూ ఉంటారు. ఒకటా రెండో ఎడతెరిపి లేకుండా ప్రతివాడు రంకెలు వేస్తాడు. ఒక్క మాట మాట్లాడు జగన్, కోపం ఉన్నట్టే కనిపించదు కళ్ళలో. కానీ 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 జగన్ మాత్రం తన సమయం వచ్చినప్పుడు చాలా గట్టిగా కొడతాడు. ఆ గట్టిగా కొట్టిన దెబ్బ తేరుకునే లేకపోతే తిరణాలైపోద్ది. ఆ ఒక్కపోతకి ఊపిరి కూడా సలపదు. శ్వాస తీసుకునే సమయం ఆలోచించుకునే అవకాశం కూడా ఉండదు. అన్నీ రాసి పెట్టుకుంటాడు. ఎర్ర పుస్తకంలో రాయడు, ఆయన మెదడులో రాసుకుంటాడు. అసలు మర్చిపోడు. ప్రతి పేరు చివరిలో టిక్ పెట్టేస్తాడు. సోలైపోద్ది. నేను ఎవరిని చూడు అంటూ చూపిస్తాడు. చూడగానే కళ్ళు బయర్లు గమ్మేస్తాయి, అంధత్వం వచ్చేస్తుంది. మా నాన్నను చూసావుగా నన్ను చూడు అంటూ చూపిస్తాడు.
చంద్రబాబు నాయుడిని రాజశేఖర రెడ్డి జైల్లో పెట్టించలేకపోయాడు, జగన్మోహన్ రెడ్డి పెట్టించగలిగాడు. ఆయన ఢిల్లీ కనెక్షన్స్ అన్నీ కట్ చేయలేకపోయాడు రాజశేఖర రెడ్డి. జగన్మోహన్ రెడ్డి చాలా వరకు కట్ చేశాడు. ఇప్పుడు ఆయన బీజేపీ ఇంటి చూరుకు వేలాడుతూ బతకానాం చావానాం అనుకుంటూ కాలం ఎళ్ళబూస్తున్నాడు. దెబ్బకి పెద్ద ఆయన దేవుడురా బాబు అని తిట్టిన నోటితోనే జై కొట్టేస్తాడు. అంటే రాజశేఖర రెడ్డి నానా తిట్లు తిట్టేవాళ్ళు, అమ్మో ఆయన ఫాదర్ జగన్మోహన్ రెడ్డి కంటే వాళ్ళ నాన్నగారు చాలా దయార్థ హృదయుడు, చాలా మంచివాడు, అమ్మో ఈయన దెబ్బకు తట్టుకోలేమని ప్రత్యర్థులు అనుకునే పరిస్థితి తీసుకొచ్చాడు. అంటే రాజశేఖర రెడ్డిని తిట్టిన నోళ్ళే మళ్ళీ జై కొడుతున్నారు. వర్షం వచ్చే ముందు సూచన వస్తుంది, తుఫాను వచ్చే ముందు కూడా సూచన వస్తుంది, కానీ క్లౌడ్ బరస్ట్ అయ్యే ముందు ఏ సూచన ఉండదు. దానెక్క కొట్టుకుపోవటమే, మొత్తం చుట్టేస్తాడు, అన్ని దారులు మూసుకుపోతాయి, అష్టదిగ్బంధనమే. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీల కూటమి అష్టదిగ్బంధనానికి గురైనట్లుగా గురి చేస్తాడు. పిచ్చినాయాళ్ళారా, జగన్ ఏమైనా చెప్తే చేస్తాడు, అలాగే జగన్ అనుకున్నవన్నీ బయటకు చెప్తాడు అని ఎలా అనుకుంటారో ఆయన చెప్పడు, గుంభనగా ఉంటాడు. అదో అగ్నిపర్వతం లోపల సలసలా మరిగే లోహంలో ఏరులై పొందుతూ ఉంటుంది, పొంగుతూ ఉంటుంది. అది దానిలో ఎవరు పడినా కరిగిపోతారు. సాధారణ సమయాల్లో ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి బద్దలైతే చుట్టూ నిప్పులు పొగ కమ్ముకుంటాయి, పట్టపగలే చీకటి అవుతుంది, నీరు ఆవిరై మేఘంలా కమ్మేస్తుంది. అదంతా నీ జ్ఞానేంద్రియాలు గ్రహించే లోపల నీ పంచప్రాణాలు అనంత లోకాల్లో తేలిపోతాయి. గల్లంతు చేసేస్తాడు. పద్ధతి పద్ధతి తప్పి ప్రవర్తించవద్దు, కసితీరా తొక్కేస్తాడు. ప్రశాంతంగా ఉంటే చూసి ఆనందించండి. గెలికి ప్రళయకాల రుద్రలా తాండవమాడుతుంటే చూడాలనుకోవద్దు అంటూ వాట్సప్ సందేశాన్ని ఎవరు పంపించారో అది ఆసక్తికరంగా ఉందని నేను చదువుతున్నాను. ఇప్పుడు ఈ విషయాన్ని గమనించవలసిన వాళ్ళు ఎవరంటే చంద్రబాబు నాయుడు, రఘురామకృష్ణంరాజు, పవన్ కళ్యాణ్, ఈ అపూర్వ సిస్టర్స్ షర్మిల, సునీత సిస్టర్స్, ఇంకా పురంధేశ్వరి, వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డిని ఏదో చేయగలము, ఆయన అణిచేయగలము, తొక్కేయగలము, పాతాళంలోకి నొక్కేయగలము అని అనుకుంటున్నారు. చివరికి కథ ఎట్లా ముగుస్తుందో మనం చూస్తాం. 2024 జూన్ 4వ తారీఖున ఎన్నికల ఫలితాలు వచ్చిన సమయంలో వీళ్ళ ఏ ఏ కలుగుల్లో దాగుంటారో మనం చూడాల్సిందే.